నమస్కారం, ఐసీ newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
వచ్చినట్టే వీళ్ళకి భయం వచ్చాక ఇడిపోనంటుంది, ఇడిపోరా. పదిహేను సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారంటే పదిహేను సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారే నాయకత్వం వహించాలి, ఆయనే మా ముఖ్యమంత్రి అంటున్నాడు. నిజమా అది? ఈ మధ్యలో ఎక్కడ లోకేష్ గారిని ఎక్కిస్తాడో ఈయనకి ఖాళీ రాదేమో అని ఈ భయం. అయ్యా నేను కాపునే, ఆ పార్టీలో కొంతకాలం పనిచేశాను. ఈ కాపులందరూ మా చుట్టాలు పెద్దాలు అందరూ ఏమనుకున్నారంటే రెడ్డానికి పార్టీ ఉంది, కమ్మకు పార్టీ ఉంది, కాపుకు పార్టీ లేదు. ఆ చిరంజీవి గారు వస్తే ఇంటికి వెళ్ళిపోయాడు, ఈ పవన్ కళ్యాణ్ వచ్చాడు, ఒకసారి వాడిపోయాడు, ఇంకోసారి చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశాడు. ఈసారి అన్నా మన కులాన్ని, పవన్ కళ్యాణ్ గారిని కాదు, మన కులాన్ని మనం నిరూపించుకుని గెలిపించకపోతే మనం తెలివి తక్కువ వాళ్ళు అవుతామని వాళ్ళందరూ అనుకున్నారు. ఇప్పుడు అందరూ ఏమనుకున్నారు తెలుసా, మా పవన్ కళ్యాణ్ గారు ఇయ్యాలి కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి అవుతారంటారు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉంది, చిత్తులు మారి ఆయన నీకు నిన్ను ముఖ్యమంత్రి నవనిస్తాడా, నిన్ను రాణిస్తాడా? అతి త్వరలో మళ్ళా ఎన్నికలు వచ్చే లోపల నిన్ను నట్టేట ముంచేది చంద్రబాబు నాయుడు గారు. ఆ చంద్రబాబు నాయుడు గారు నిన్ను నట్టేట ముంచకపోతే అప్పుడు అడగండి, ఖచ్చితంగా ఆయన ధోరణి అదే, అవసరానికి వాడుకుంటాం, యూజ్ అండ్ త్రో తోసేయటం. ఇవాళ మనం అంటే భయం ఎందుకయ్యా? పదమూడు నెలలకి అయింది. కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు అంత భయపడతారు ఎందుకు? కుప్పలు ఆటగాళ్ళు కారు బదలు కొడతారు ఎందుకు? అవని బూతులు తిడతారు దేనికి? దేనికంటే పదమూడు నెలల కాలంలో ఎప్పుడు యాభై అరవై ఏళ్లలో ఏ పార్టీకి ఇంత వ్యతిరేకత వచ్చి ఉండదు, ఈ పార్టీకి వ్యతిరేకత వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు కదిలితే లక్షలాది మంది, వేలాది మంది ఆయన ఎమ్మటి వెళ్తున్నారు, మనం వాడిపోయే పరిస్థితి ఉంది. ఈ పార్టీలు లేకోకుండా, జగన్మోహన్ రెడ్డి గారు లేకోకుండా చేసే ప్రయత్నం కోసం ఇటువంటి అరాచకాలు సృష్టిస్తున్నారు. మంద రపరప కోత, చదువుకున్న ఆవిడ, ఒక మహిళ, ఒక బీసీ, ఆమె కార్లు బద్దలు కొట్టి ఆ కేకలు పెట్టి బీభత్సం సృష్టించిన వాళ్ళు రపరప మీరు ఆలోచించుకొని మన్ని తెలివిగా తెలివిగా కుట్రతో అల్లరి చేస్తున్నారు. దాన్ని తిప్పి కొట్టాలంటే ఇంటింటికి ప్రతి ఇంటికి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి గురించి చెప్పాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు కదిలితే ఒక ఆయన స్టిక్కర్లు చూస్తున్నా, పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే తాలూకా మరి మనం మనం మాట్లాడితే జగన్ వేలాది మంది లక్షల మంది వస్తున్నారు. జగన్ గారి శిష్యులు, జగన్ గారి పార్టీ అని మనం చెప్పుకోలేమా? చెప్పుకుంటామా? చెప్పుకోలేమా? వాళ్ళ హక్కు ఉందా? మనకు హక్కు ఉందా? ప్రజల ఎడల చిత్తశుద్ధం, ప్రజలే సర్వస్వం నమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించాలా, ముఖ్యమంత్రిని చేయాలా? చంద్రబాబు నాయుడు గారిని గెలిపించారు, అందరికీ మేలు చేస్తామండి. చిల్లర కొట్టు ఆయన అడగండి, బడ్డీ కొట్టు అడగండి, మాకు వ్యాపారాలు లేవండి. ఎందుకు లేవంటే నెల నెల పేదవాడి అకౌంట్లో డబ్బులు వేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ డబ్బుల్ని పనిచేసే సాకలానికి, చిల్లర కొట్టి బడ్డీ కొట్టి అందరికీ ఇచ్చేవాడు, పనులు జరిగాయి. ఇవాళ ఎలాగ పనికి వస్తున్నాయి అంటే ఒక్క రాజధానిలో భూములు కొన్న కొనుక్కున్న వాళ్ళకి, ఆర్థిక సంపన్నులకి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ ఉపయోగపడుతుంది. ఆ గవర్నమెంట్ దించేయాల్సిన అవసరం మన పేద ప్రజలు అందరి మీద ఉంది. ఖచ్చితంగా ఈ పాటికే జనం గ్రహించారు. వాళ్ళకి గుర్తు చేస్తా ముందుకెళ్దాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ భయాన్ని మరింత భయపెట్టేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు జనం ఉన్నారు, ఆ జనంతో పాటు మనం ఉందామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, ముఖ్యంగా రాము గారు చాలా చిన్నోడు చిన్నోడు ఇంతకు ముందు చెప్పాను, ఆయన నోడు ఒకసారి ఇక్కడ ఖాళీ లేక వేరే చోటకెళ్ళి పోటీ చేయమని వాళ్ళ నాన్నగారు పోటీ చేశారు. ఎక్కడ పోటీ చేశారు, అనేక రకాల ఇబ్బందులు పడి ఎక్కడా భయపడకోకుండా, ఏ నిన్న ఎదురు తిరిగితే ఏంటి, పిల్లని ఎదురు తిరుగుతుంటే ఆ భార్య అని ఆయన్ని తిడతంటే ఎదురు తిరిగింది పాపమా? ఆ పాపిష్టి మాటలు మాట్లాడతారా? సిగ్గు శరం లేకోకుండా చెప్పిన అబద్ధాలే వంద సార్లు చెప్పి నమ్మించే తెలుగుదేశం ప్రభుత్వాన్ని దించేసి మన రాము గారిని మనసారా మనస్ఫూర్తిగా దీవించమని, ఆ అమ్మాయి ముఖం చూడలేకుండా ఉన్నా నిన్నటి నుంచి అది పోగొట్టుకొని అది పోగొట్టుకుని ధైర్యంగా ధైర్యంగా నిలబడినందుకు మేమందరూ నిన్ను చూసి గర్వపడే పరిస్థితి తప్ప ఇంకొకటి కానే కాదు. అట్లా ఉండమని చెప్పి మన నాయకుడు మన నాయకుడు బండవాడు మొండివాడు, ఎట్ the same time అతి తెలివిగలవాడు, అటువంటి నాయకుడు మనకున్నాడు. మనం ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి వద్దాం, జగన్మోహన్ రెడ్డి గారు దీవించేటట్టుగా ప్రజలకు అండ చెప్దాం, గెలుద్దాం అని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు చెబుతూ సెలవు తీసుకున్నాను.